సింగరాయకొండలో వైభవంగా లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ పట్టణం బాలాజీ నగర్లో లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం వైభవంగా జరిగింది. లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం కార్యక్రమం ఉప్పుకొండ రజనీ శేఖర్ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విశ్వహిందూ పరిషత్ నెల్లూరు జిల్లా ప్రముఖ్ వేల్పుల కృష్ణయ్య, హైమావతి దంపతులు, ఏకాంబరం కోటేశ్వరరావు, సుకన్య దంపతులు పాల్గొన్నారు. విశ్వహిందూ పరిషత్ నెల్లూరు జిల్లా ప్రముఖ్ వేల్పుల కృష్ణయ్య మాట్లాడుతూ లోక కళ్యాణం, కుటుంబ సంక్షేమం కోసం దైవారాధన చెయ్యాలని, ఇలాంటి కళ్యాణాలు ప్రతి ఒక్కరూ తమకు శక్తి ఉన్నంత మేరకు చేసుకోవాలని పిలుపునిచ్చారు. అప్పుడే మనం ఆధ్యాత్మిక చింతనతో అన్ని రుగ్మతలను తొలగించుకోవచ్చు అని అన్నారు. అనంతరం శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష గడప తోరణాలను ఆయన పంపిణీ చేశారు.